రైతులు బ్యాంకుల దగ్గర నుంచి ఒక 50,000 అప్పు తీసుకొని ఆ అప్పు కనుక సకాలంలో తిరిగి చెల్లించకపోతే ఇక బ్యాంకు మేనేజర్ సహా సిబ్బంది అంతా ఆ రైతు ఇంటి మీద పడి తలుపులన్నీ పీకిపోయేవాళ్ళు పాత రోజుల్లో. మరి ఇప్పుడైతే ఏం పీకుతున్నారో తెలియదు. ఆ రైతు ఆ అప్పు చెల్లించే వరకు ఆ రైతుని మంచినీళ్ళు తాగనీరు, అన్నం తినేరు, వేధిస్తారు 50,000 అప్పు కనుక తీసుకుంటే. అదే 50,000 కోట్లు కనుక ఒక బ్యాంక్ కన్సార్టియం అంటే 4-5 బ్యాంకులు కలిసి ఏర్పడే కన్సార్టియం వద్ద కనుక ఒక 50,000 కోట్లు రుణాలు తీసుకొని ఒక 2-3 సంవత్సరాలు ఈఎంఐ కట్టి ఏదో ఒక కంపెనీ పెట్టి నడిపి ఇంకా తర్వాత చేతులు వేస్తే వాడి ఇంటికి కూడా పీకలేకపోతున్నారు ఈ బ్యాంకులు. ఈ విషయం అంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, గడిచిన 10 సంవత్సరాల్లో భారతదేశంలోని ప్రభుత్వ రంగ బ్యాంకులు 16,50,000 కోట్లు రుణాలు ప్రైవేటు సంస్థలకి, పరిశ్రమలకి ఇచ్చిన రుణాలని రైట్ ఆఫ్ చేశారు. రైట్ ఆఫ్ చేయటం అంటే అవేదో శుభ్రంగా కొట్టివేయడం కాదు, రద్దు చేయడం కాదు. వేల కోట్ల రూపాయల బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకొని ఇక మేము కట్టలేము, మీ ఇష్టం వచ్చింది చేసుకోపోండి అని చేతులు ఎత్తేసాయి. 100 కోట్లు ఆస్తి తాకట్టు పెట్టి ఒక్కొక్కడు 1000 కోట్లు, 2000 కోట్లు రుణాలు కాజేసింటారు. ఇక ఇప్పుడు బ్యాంకులు ఆక్షన్ వేస్తే వాళ్ళు లోన్ చూస్తూ 2000 కోట్లు ఉంటుంది, అది ఆక్షన్ వేస్తే 20 కోట్లు కూడా రావు. మళ్ళీ దానికి లీగల్ ప్రొసీడింగ్స్ ఒక 4 సంవత్సరాలు జరుగుతాయి, అంత త్వరగా తేలదు. అదే ఒక రైతు ఒక 50,000 రుణం తీసుకుని బ్యాంకుకి చెల్లించలేకపోతే ఆ రైతు నానా హింస పెడతారు. దాదాపు 1000 కోట్ల పైగా తీసుకున్న సంస్థలే 45 పైగా ఉన్నాయి. ఇక 10,000 కోట్లు, 15,000 కోట్ల రుణాలు తీసుకున్న పారిశ్రామికవేత్తలు కూడా ఉన్నారు. వేల కోట్ల రూపాయల బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు తీసుకోవటం, ఏదో ఒక కంపెనీ పెట్టినట్టు షో చేయడం, ఒక 2-3 సంవత్సరాలు ఆ బ్యాంకు దగ్గర నుంచి రుణంతోనే ఈఎంఐలు కట్టడం, ఇంకా తర్వాత ఆ పరిశ్రమను మూసేయడం, అది రైట్ ఆఫ్కి వెళ్ళిపోయింది. ఒక 6 నెలలు ఈఎంఐ పే చేయకపోయినా కూడా రైట్ ఆఫ్ అయిపోయి ఆక్షన్కి వెళ్ళిపోద్ది. బ్యాంకులు అదే చేస్తా ఉన్నాయి. ఆక్షన్ అయితే ఏమొచ్చింది? 10 సంవత్సరాల్లో 16,50,000 కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేశారు. ఆక్షన్ వేస్తే ఎంత వస్తుందో తెలుసా? 50,000 కోట్ల రూపాయలు. ఈ 16 లక్షల కోట్ల రూపాయలు ఎవరు తిన్నారు? పారిశ్రామికవేత్తలు. పారిశ్రామికవేత్తల వెనక ఉంది ఎవరు? రాజకీయ నాయకులు. ఈ విధంగా రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు ముసుగులో ఉన్న కొంతమంది దండుపాలెం బ్యాచ్ మొత్తం బ్యాంకుల్ని లూటీ చేయడం ప్రారంభించారు గడిచిన 3.5 దశాబ్దాల నుంచి. రైతులకి 10 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా ఒకసారి రుణమాఫీ చేస్తే దేశమంతా గగ్గోలు పెడతారు.
రైతులు తీసుకున్న, పేదవాడు తీసుకున్న రుణాలని ముక్కుబిండి వసూలు చేసే బ్యాంక్ అధికారులు వేల కోట్లు ఎగ్గొట్టిన ఈ బడా పారిశ్రామికవేత్తల గేటు కూడా టచ్ చేయలేకపోతా ఉన్నారు. అంటే దీని వెనక ఎలాంటి బలీయమైన శక్తులు పనిచేస్తున్నాయో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. పేదవాడికి ఒక న్యాయం, ధనికుడికి మరొక న్యాయం స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. దీని మీద ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.